శ్రీశైలం నుంచి భారీగా వరద ప్రవాహం కొనసాగుతుండటంతో రెండేళ్ల తర్వాత నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారు. ఈ ఉదయం కృష్ణమ్మకు జలహారతి ఇచ్చిన అధికారులు మొదటగా రెండు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. దశల వారీగా మొత్తం ఆరు గేట్లను ఎత్తుతున్నారు. దిగువ ప్రాంతాల ప్రజల అప్రమత్తత కోసం మూడు సైరన్లను అధికారులు మోగించారు. నాగార్జున సాగర్ రిజర్వాయర్కు భారీగా ఇన్ఫ్లో వస్తుండటంతో నిండు కుండలా మారింది. పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు, ప్రస్తుతం 578 అడుగులకు చేరుకుంది. కర్ణాటక, మహారాష్ట్రలో విస్తారంగా కురుస్తున్న వర్షాలతో కృష్ణా ఉప్పొంగి ప్రవహిస్తుంది. జూరాలకు ఇన్ఫ్లో 2.60 లక్షల క్యూసెక్లు ఉండగా వచ్చిన నీటిని వచ్చినట్లే దిగువకు వదులుతున్నారు. దీంతో శ్రీశైలానికి 4.20 లక్షల క్యూసెక్ల ప్రవాహం కొనసాగుతోంది. ఇప్పటికే పూర్తిస్థాయి నీటి నిల్వ మట్టానికి చేరుకోగా గత వారం రోజులుగా దిగువకు వరదను విడుదల చేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలోని పలు ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఇన్ఫ్లో 19,645 క్యూసెక్లు, కడెం ప్రాజెక్టుకు ఇన్ఫ్లో 1,518 క్యూసెక్లుగా నమోదైంది. కాగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం అంబట్పల్లిలోని మేడిగడ్డ బ్యారేజ్కు 4,87,010 క్యూసెక్లు ఇన్ఫ్లో కొనసాగుతోంది.
ఇది 2 సంవత్సరాల తర్వాత ఆనందోత్సాహాల్లో మా రైతులందరూ ఉన్నారు. ఈ ఫ్లడ్ చూసి 590 అడుగులు చేరే ఉద్దేశం ఉందని చెప్పి నిన్ననే మాకు మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. చెరువులు నింపాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారి ఆదేశాల మేరకు 7,000 క్యూసెక్లు వదిలిపెట్టాము మేము. పెద్ద దేవులపల్లి దగ్గర ఇప్పుడు 7,000 వెళ్తుంది. అన్ని చెరువులు అప్ టు పాలేరు పూర్తిగా నింపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మినిస్టర్ గారు, మా ఈఎన్సీ గారి ఆదేశాల ప్రకారం ముందర ఆ విధంగా ఈ నీరు వృధా కాకుండా ఉండాలని ఫస్ట్ స్టెప్ అది తీసుకున్నాను. వస్తున్న ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి ఈ రోజు గేట్లను స్పిల్ చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి 1 లక్ష నుంచి 2 లక్షల క్యూసెక్ల మధ్యన మనం కిందకి పంపించాల్సిన అవసరం ఉంది.